ఇప్పటికైనా మాల ప్రజాప్రతినిధులు సిగ్గు తెచ్చుకోండి. ఆయనే విద్యార్థి విద్యార్థులారా, ఇవాళ మీరు ఒకటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరో వచ్చి ఏదో చేస్తారని చెప్పేసి మన నాయకుల్ని నమ్ముకుంటే మనకు చివరికి ఇవాళ రాజకీయంగా ఇవాళ భవిష్యత్తు మీకు ఎవరికి ఉండదు. ఇవాళ మీకు ఉద్యోగాలు రావు. ఇవాళ పిహెచ్డి స్కాలర్లుగా, ఓ డాక్టర్లుగా, ఓ ఇంజనీర్లుగా మీరు కనే కలలు అవి కలలైతాయి. కాబట్టి మీ పోరాటం మీరే ముందుండి కొనసాగించుకోండి. ఇలా అంశ ఆల్ మాలా స్టూడెంట్ అసోసియేషన్ చాలా ఉధృతంగా పనిచేస్తా ఉంది తమ్ముడు నామసైదుల ఆధ్వర్యంలో. ఇంకా మీరే నాయకుడు కావాలి. ఒక్కొక్క యూనివర్సిటీ నుంచి ఒక్కొక్క నాయకుడు పుట్టాల్సిందే, విద్యార్థి నాయకుడు పుట్టాల్సిందే. మాల మహానాడు నమ్ముకుంటే ఇలా నట్టేట ముంచుతారు విద్యార్థులని. వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు, స్వప్రయోజనాలకు ఇలా బానిసలుగా ఇలా రాజకీయ నాయకుల కబంధ హస్తాలలో ఈ మాల మహానాడు నాయకులు ఉన్నారు.